అలా పద్దెనిమిదవ రోజు శల్యుడు అలానే శకుని మరణించారు. కౌరవ సైన్యంలో చెప్పుకోవటానికి ఇంకేం మిగలలేదు. దుర్యోధనుడి చుట్టూ చూస్తే యుద్ధం మొదటి రోజు అతని చుట్టూ ఉండే పదకొండు అక్షోహిణుల సైన్యం కానీ, అతని వెనక ఉన్న భీష్మ పితామహుడు కానీ, అతని వెనక ఉన్న ద్రోణాచార్యుడు కానీ, అతని వెనక ఉన్న తన మిత్రుడైన అంగరాజ కర్ణుడు కానీ ఎవ్వరూ మిగలలేదు. అటు చూస్తే పాండవులు ఐదుగురు దుర్యోధనుడి వైపు జోరుగా పరిగెట్టుకుంటూ వస్తున్నారు. ఇక దుర్యోధనుడికి ఏం చేయాలో తెలియక దెబ్బలతో ఉన్న దుర్యోధనుడు వెనక్కి తిరిగి పరిగెట్టుకుంటూ కౌరవ శిబిరానికి చేరుకున్నాడు. దుర్యోధనుడిని అలా గాయాలతో చూసిన అక్కడి వారంతా యుద్ధం ముగిసింది అని అర్థమైంది. అక్కడే ఉండి భర్త రాక కోసం ఎదురు చూస్తున్న భార్యలు కన్నీరుమయమయ్యారు. ఎంతో ఆనందంగా ఒక మహా సైన్యంలో మేము ఉన్నాం అని చెప్పుకొని యుద్ధానికి వెళ్ళిన ఎవరు తిరిగి రాలేదు. శవాలుగా అక్కడే పడి ఉన్నారు. అక్కడ వెతికితే వాళ్ళ శవాలు దొరుకుతాయో లేదో కూడా తెలియదు. అంత భయంకరంగా కురుక్షేత్ర యుద్ధభూమి మారిపోయింది. సైనికులు కానీ మహావీరులు కానీ ఎవ్వరూ తిరిగి రాలేదు. ఇక కౌరవ శిబిరంలో ఉన్న వారందరూ తిరిగి వాళ్ళ రాజ్యాలకు కన్నీరుమయంతో బయలుదేరుతారు. మరి తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to C J Stories Mahabharatam episode number fifty five. Guys, రీసెంట్గా మనం టెలిగ్రామ్ ఛానల్ అనేది ఒకటి ఓపెన్ చేసాం. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ టెలిగ్రామ్ ఛానల్లో మేము డైలీ ఫ్యాక్ట్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాం, డైలీ ట్రెండింగ్ న్యూసెస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాం. అలానే మెయిన్ ఛానలే కాకుండా సీజే స్టోరీస్ డిస్కషన్ గ్రూప్ అని కూడా ఒకటి ఉంది. అక్కడ మీరందరూ మాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, మాకు మీ ఐడియాస్ని షేర్ చేయొచ్చు, అలానే మీ అందరూ ఇంటరాక్ట్ అవ్వచ్చు. ఇలా మనందరం ఇంటరాక్ట్ అవ్వడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా యూస్ చేసుకుందాం. సో గైస్, లింక్స్ ఇన్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, తప్పకుండా వెళ్ళండి, టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో చేయండి. Let's get back to the video. అలా దెబ్బలతో రక్తంతో అలిసిపోయి పరిగెడుతూ పారిపోతున్న దుర్యోధనుడికి విదురుడు అన్న మాటలు పదే పదే గుర్తుకు వస్తున్నాయి. మహారాజా, దయచేసి సంధి కుదుర్చుకోండి, లేకపోతే మీరు ఈ కురు సామ్రాజ్యాన్ని నాశనం చేస్తారు అని. కానీ అప్పుడు వినలేదు. అహంకారం, గర్వంతో అప్పుడు వినలేదు. ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చింది. అలా వెళ్తున్న దుర్యోధనుడికి ఎదురుగా సంజయుడు వస్తే సంజయుడిని పట్టుకొని, సంజయ వెళ్ళు, మా నాన్నకి చెప్పు, నీ పుత్రుడు రక్తంతో యుద్ధభూమి నుండి అలిసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నాడు అని చెప్పు అని చెప్పి పరిగెట్టి ఆ పక్కనే ఉన్న సరోవరంలోనికి పారిపోయాడు. దుర్యోధనుడికి జలస్తంభ అనే ఒక విద్య తెలుసు. దీని వలన అతను నీటిలో ఎంతసేపైనా ఉండగలడు, అతనికి ఏం కాదు. అలా సరోవరంలోనికి వెళ్ళిపోయి దాక్కున్నాడు. ఇంతలో యుద్ధభూమిలో ఉన్న అశ్వత్థామ, కృపాచార్య ఎక్కడ చూసినా దుర్యోధనుడు కనబడటం లేదు. ఎటు చూసినా సైనికులందరూ మాట్లాడుకునేది యుద్ధం ముగిసింది, యుద్ధం ముగిసింది అని. అయితే ఆ కంగారు మీద శిబిరానికి వచ్చి సంజయను అడిగారు, సంజయ, మహారాజా దుర్యోధనుడు బ్రతికే ఉన్నారా లేకపోతే మరణించారా అని. అప్పుడు సంజయుడు సరోవరం వైపు వేలును చూపిస్తాడు. అక్కడికి పరిగెట్టుకుంటూ వెళ్ళి అశ్వత్థామ ఇలా అంటాడు, మిత్రమా దుర్యోధన, ఏమనుకుంటున్నావు? మేమందరం చనిపోయాము అనుకుంటున్నావా? నువ్వు దాక్కోవాల్సినంత పరిస్థితి ఇప్పుడు ఏం వచ్చింది? ఇప్పటికీ పోయిందేమీ లేదు, మేమందరం ఉన్నాం, పద మిత్రమా, యుద్ధం కొనసాగిద్దాం, అంతేకాని ఇలా పారిపోకూడదు, అయితే యుద్ధ భూమిలో విజయమైనా రావాలి, లేకపోతే వీర స్వర్గాన్నైనా పొందాలి అని అంటే అది విన్న దుర్యోధనుడు, మిత్రమా అశ్వత్థామ, మనం యుద్ధం కొనసాగిద్దాం, కానీ ఈ రోజు మనం బాగా అలిసిపోయాం, దెబ్బలు కూడా ఎక్కువ తగిలాయి, కనుక ఈ ఒక్కరోజు విశ్రాంతి తీసుకుందాం, మళ్ళీ రేపు పొద్దున్నే వెళ్ళి యుద్ధాన్ని చేద్దాం అని అంటారు. ఇక మరొక పక్క యుద్ధం ముగిసింది అని పాండవ శిబిరంలో సంబరాలు పండగలా మారింది. వాళ్ళందరినీ శ్రీకృష్ణుడు ఆపి యుద్ధం ముగిసిపోలేదు, ముందే పండగ చేసుకోవద్దు అని చెప్తారు. ధర్మరాజు అక్కడ ఉండే వేటగాళ్ళకు ఆదేశమిస్తారు, ఎవరైనా దుర్యోధనుడు ఎక్కడ ఉన్నాడు అనే దాని మీద సమాచారం ఇస్తే వాళ్ళకి ఎన్నో బహుమతులను కానుకగా ఇస్తా అని. అలా ఒక వేటగాడు సరోవరం నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తుంటే ఆ లోపలే దాగి ఉన్న దుర్యోధనుడు అతనికి కనిపిస్తాడు. అంతే, పరిగెట్టుకుంటూ వెళ్ళి ఈ విషయాన్ని భీముడికి చెప్తారు. చెప్పినట్టుగానే ఆ వేటగాడికి ఎన్నో బహుమతులు కానుకగా ఇస్తారు. ఇక పాండవులు వాళ్ళ సమస్త సైన్యంతో సరోవరం వైపు వెళ్తుంటే అది చూసిన అశ్వత్థామ పరిగెట్టుకుంటూ వచ్చి, మిత్రమా దుర్యోధన, ఆ పాండవులు ఇటే వస్తున్నారు, బహుశా నువ్వు ఉండే ప్రదేశం వాళ్ళకి తెలిసిపోయింది, నువ్వేమంటావు, ఇంకా యుద్ధం చేద్దామా లేకపోతే వెళ్ళి దాక్కొని మళ్ళీ రేపు వద్దామా అని అంటే దానికి సమాధానంగా దుర్యోధనుడు, లేదు మిత్రమా, నేను ఇక్కడ ఉన్నా అని విషయం తెలిసే సమస్య లేదు, వాళ్ళు బహుశా హస్తినాపురం వైపు వెళ్తూ ఉండొచ్చు అని అంటారు. అలా అంటారో లేదో ఇంతలో అక్కడికి పాండవులు చేరుకుంటారు. శ్రీకృష్ణుడి నది తీరానికి వెళ్ళి పరిశీలించి, ధర్మరాజా, దుర్యోధనుడు ఇందులోనే దాక్కున్నాడు అని అంటారు. అంతే, ధర్మరాజు సరస్సు తీరానికి వచ్చి, దుర్యోధన, ఇదేమైనా న్యాయంగా ఉందా? యుద్ధం మొదలైనంత వరకు యుద్ధం యుద్ధం అంటూ ఎగిరి గంతులు వేశావు. యుద్ధం మొదలైంది, భీష్మ తాతయ్య పడిపోయారు, గురు ద్రోణుడు మరణించారు, నీ ప్రియ మిత్రుడైన కర్ణుడు మరణించాడు. కానీ వీళ్ళందరి చావుకి కారణమైన నువ్వు ఇలా చెరువులోకి వెళ్ళి దాక్కుంటావా? ఇదే నా నీ శక్తి, ఇదే నా నీ మగతనం అని అంటే వెంటనే లోపల నుండి దుర్యోధనుడు, యుధిష్ఠిరా, ఇప్పుడు నేను యుద్ధం గెలిచినా లాభం లేదు, ఎందుకంటే నా చుట్టూ ఉండి నన్ను చూసుకునే వాళ్ళెవ్వరూ ఇప్పుడు లేరు, అందరినీ మీరు అంతం చేశారు. రాజ్యం పొందటం వలన నాకు సంతోషంగా ఉంటుందేమో కానీ మనస్ఫూర్తిగా అయితే ఉండదు, కనుక వెళ్ళు వెళ్ళు, నువ్వే రాజ్యాన్ని తీసుకో, నేను అడవిలో జీవిస్తా అని అంటారు. అది విన్న ధర్మరాజు, దుర్యోధన, కేవలం నీ వలన, నీ ఒక్కడి వలన ఇప్పుడు చుట్టూ చూడు, మన బంధువులు ఎవ్వరూ మిగలలేదు, యుద్ధం చేయమంటూ తెచ్చి వాళ్ళని నువ్వే చంపేశావు, అలాంటిది ఇప్పుడు నువ్వు రాజ్యం ఇచ్చేస్తా అంటే నీ దగ్గర భిక్షంగా నేను తీసుకుంటానా దుర్యోధన? నీకు ఈ బుద్ధి ముందెందుకు లేదు? నువ్వు ముందే ఒప్పుకొని ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితులు వచ్చేవే కాదు కదా. నిన్ను వదిలే ప్రసక్తే లేదు దుర్యోధన, నిన్ను వధించే నేను రాజ్యాన్ని తీసుకుంటా అని అంటారు. అది విన్న దుర్యోధనుడు, ధర్మరాజా, నేను దెబ్బలతో ఉన్నా, ఎంతో గాయపడి ఉన్నా, ఒక్కడినే ఉన్నా, కానీ మీరు ఐదుగురు ఉన్నారు, మీ ఐదుగురు కలిపి నా మీదకు యుద్ధానికి వస్తే అది ధర్మం ఎలా అవుతుంది? నేను బయటకు వస్తాను ధర్మరాజా, కానీ ఒక షరతు మీద, నేను గదా యుద్ధాన్ని చేస్తాను, మీలో ఒక్కొక్కరుగా నాతో యుద్ధానికి వస్తాను అంటేనే నేను యుద్ధాన్ని చేస్తాను అని అంటారు. అది విన్న ధర్మరాజు గట్టిగా నవ్వి, సరే దుర్యోధన, నువ్వు బయటికి రా, నువ్వే కోరుకో మా ఐదుగురిలో ఎవరితో యుద్ధం చెయ్యాలి అనుకుంటున్నావో, కానీ అందులో నువ్వు ఒక్కరిని ఓడించినా రాజ్యం నీదే అని అంటారు. ఇలా ధర్మరాజు చెప్పడం శ్రీకృష్ణుడికి ఏ మాత్రం కూడా నచ్చలేదు. అదేంటి ధర్మరాజా, నువ్వు ప్రతిసారి ఎందుకు ఇలాంటి ప్రమాణాలు చేస్తున్నావు? దుర్యోధనుడు సామాన్యమైన వాడు కాదు, భీముడు గట్టివాడే, కాదనటం లేదు. కానీ గదా యుద్ధంలో దుర్యోధనుడు ఎంతో నిపుణుడు, అలానే అనుభవం ఉంది. అలాంటి దుర్యోధనుడిని గదా యుద్ధంలో ఓడించడం అంత సులభమైన విషయం అనుకుంటున్నావా అని చెప్తారు. అది విన్న దుర్యోధనుడు నవ్వుకుంటూ సరస్సు నుండి బయటకు వస్తాడు. వచ్చి, రండి పాండవులారా రండి, వచ్చి ఒక్కొక్కరుగా నా గదకు బలవ్వండి అని అంటాడు. అలా ముందుకు వస్తున్నా సరే ఏదో చిన్న భయం, ఎక్కడ పాండవులు మాట తప్పి అందరూ యుద్ధం చేసేస్తారేమో అని. ధర్మరాజా నువ్వు నాకు ఇచ్చిన మాట గుర్తుంది కదా అని అంటే ధర్మరాజు గట్టిగా నవ్వి, మాట ఇవ్వటం ధర్మాన్ని నిలబెట్టడం గురించి నువ్వు మాట్లాడుతున్నావా దుర్యోధన? నువ్వు నీ మాటను తప్పొచ్చు, నువ్వు ధర్మాన్ని తప్పొచ్చేమో, కానీ నేను కాదు. నువ్వు చెప్పినట్టుగానే కేవలం భీముడు మాత్రమే నీతో యుద్ధం చేస్తాడు, భీముడి మీద గదా యుద్ధాన్ని గెలువు అని అంటారు. భీముడు తన గదను పట్టుకుంటారు. తన గదకి ఏదో తెలియని శక్తి వస్తుంది. కోపంతో కళ్ళు ఎర్రగా మారిపోతాయి. మూర్ఖుడా దుర్యోధన, ఈ నిమిషం కోసమే నేను ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. నేను పీల్చే శ్వాస, నేను బ్రతికే ప్రతిరోజు దీనికోసమే. నీచుడా, నిన్నిప్పుడు అంతం చేసి పైకి పంపిస్తా. ఎలా అయితే మా అందరినీ నువ్వు బాధలో ముంచేశావో, ఈ కురు సామ్రాజ్య పతనానికి కారణమయ్యావో, ఈ రోజు ఈ తీరాన నువ్వు కూడా అలానే పతనం అవుతావు దుర్యోధన అని అంటారు. అది విన్న దుర్యోధనుడు, ఓ భీమా, మీ నుండి పారిపోయా అని బలహీనుణ్ణి అనుకున్నావేమో, ఈ గదా యుద్ధంలో నన్ను మించిన వారు లేరు. నిన్ను ఈ రోజే ఇక్కడే అంతం చేసి నా రాజ్యాన్ని నేను తీసుకుంటారా అని అంటారు. ఇంతలో అక్కడికి శ్రీకృష్ణుడి సోదరుడైన బలరాముడు చేరుకుంటారు. అందరూ ఎంతో గౌరవంగా మర్యాదలతో అతన్ని ఆహ్వానిస్తారు. అతను అక్కడికి వచ్చి, భీముడికి అలానే దుర్యోధనుడికి గదా యుద్ధం అని నేను విన్నాను, అది చూడటానికి ఎలా వచ్చాను అంటే, వెంటనే దుర్యోధనుడు తన గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకొని తన గదను పట్టుకుంటారు. తన గదకి ఏదో తెలియని శక్తి వస్తుంది. ఒకవైపు నుండి దుర్యోధనుడు, మరొక వైపు నుండి భీముడు కాంతి వేగంతో వచ్చి ఒకరినొకరు గుద్దుకుంటే హఠాత్తుగా అక్కడ ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. పైనుంచి చూస్తున్న దేవతలు కూడా ఆ శబ్దంకి ఒక్కసారి వణుకుతారు, వాళ్ళు భయపడతారు. అక్కడి వారందరూ ఎంతో ఆత్రుత మీద చూస్తున్నారు. పోరు ఎంతో భీకరంగా సాగుతుంది. ఇద్దరు రక్తంతో తడిసిపోతున్నా యుద్ధం మాత్రం ఆపట్లేదు. అదే జోరు, అదే ఆవేశంతో యుద్ధం చేస్తున్నారు. అక్కడి నుంచి వచ్చే శబ్దాలు పిడుగుల కన్నా భయంకరంగా ఉన్నాయి. అర్జునుడు ఇదంతా చూస్తూ కృష్ణుడి వైపు చూసి, మాధవ, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు అని మీకు అనిపిస్తుంది అని అంటే కృష్ణుడు ఇలా అంటారు, దుర్యోధనుడు ఎంతో బలమైన వాడు, భీముడు కూడా బలమైన వాడే, కానీ దుర్యోధనుడికి బలంతో పాటు తెలివి, అలానే ఒక మనిషిని మాయ చేసే సత్తా ఉంది. కనుక నేరుగా దుర్యోధనుడితో యుద్ధం చేసి గెలవటం అంత సులభంగా ఉండదు. అయినా సరే భీముడు ఆ రోజు సభ మధ్యలో మాట ఇచ్చినట్టు తొడ విరగ్గొట్టి చంపాలి. కానీ గదా యుద్ధంలో నావికి కింద భాగంలో కొట్టడం అనేది అధర్మ యుద్ధం, అలా చేయకూడదు. కానీ ఇప్పుడు అదే జరగాలి. ఈ యుద్ధం భీముడు గెలవాలి అంటే ఖచ్చితంగా అదే జరగాలి అని అంటారు. మరొక పక్క దుర్యోధనుడు భీముడిని బాగా గాయపరిచేస్తాడు. భీముడికి అర్థం కావటం లేదు, దుర్యోధనుడు ఇంత బాగా గదా యుద్ధాన్ని ఎలా చేస్తున్నాడే అని. భీముడి తలపై, ఛాతిపై, కాళ్ళపై గదతో కొడతాడు. భీముడి నుంచి రక్తం దారలుగా కింద పడుతుంది.
భీముడు ఎలా కింద పడి మెల్లగా లేస్తున్నాడు. అలా లేస్తూ అర్జునుడి వైపు చూసేసరికి అర్జునుడు ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాడు. వెంటనే భీముడి దుక్కు చూసి తొడ మీద కొట్టు అని సైగ చేస్తాడు. కృష్ణుడు కూడా అదే సరైనది అన్నట్టుగా నవ్వుతారు. ఇక సాక్షాత్తు ఆ భగవంతుడే సైగ చేశాక అంతకన్నా సరైన పని ఇంకేం ఉంటుంది అని భీముడు మెల్లగా లేచి మోకాళ్ళ మీద ఉంటాడు. దుర్యోధనుడు విజయ గర్వంతో గదను పట్టుకొని గట్టిగా నవ్వుకుంటూ భీముడి దగ్గరకు వచ్చి భీముడి దగ్గరకు వచ్చి భీముడి తల మీద గద పెడతారు. అంతే, అక్కడ ఉన్న వాళ్ళందరిలో నిశ్శబ్దం. భీముడు దుర్యోధనుడి చేతిలో మరణిస్తారా అని అందరూ అనుకుంటున్నారు. అలా దుర్యోధనుడు భీముడు తల మీద గద పెట్టి కొట్టి చంపేద్దామని ఒక్కసారి గాలిలోకి ఎగురుతాడు. కురుక్షేత్ర యుద్ధ భూమి అంతా నిశ్శబ్దంతో నిండిపోయింది. అంతే, అదే సరైన సమయం. దుర్యోధనుడి తొడ భీముడు దగ్గరకు వచ్చింది. వెంటనే ఆ పక్క ఉన్న గదను భీముడు తీసుకొని మెరుపు దెబ్బ ఒక్కటి దుర్యోధనుడి తొడల మీద కొట్టేసరికి తొడ విరిగి నొప్పితో దుర్యోధనుడు పడి విలవిలలాడిపోయాడు. అతని ఆర్తనాదాలు కురుక్షేత్ర యుద్ధం మొత్తం వినిపిస్తుంది. వెంటనే భీముడు లేచి, మూర్ఖుడా దుర్యోధన, చూసావా చివరికి నీ గతి ఏమైందో, ఏ స్థితి వచ్చిందో నువ్వు చూసావా? ఆ రోజు నేను ప్రమాణం చేశాను, నా భార్యను నీ తొడల మీద కూర్చోమని నువ్వు చెప్పినప్పుడే నేను ప్రమాణం చేశాను, ఆ తొడలను నేను విరిచేస్తాను అని. ఇప్పుడు అదే చేశాను అని అలా నడుచుకుంటూ ముందుకు వచ్చి, ఆ రోజు నేను ఇంకొకటి కూడా ప్రమాణం చేశాను, నా కాళ్ళతో నీ తలను తొక్కుతాయని, ఇదిగో దుర్యోధన అని దుర్యోధనుడి తల మీద కాలు పెట్టి కిందకి నొక్కేస్తున్నాడు. దుర్యోధనుడు అధర్మ యుద్ధం, అధర్మ యుద్ధం అని అంటుంటే వెంటనే ధర్మరాజు అక్కడికి వచ్చి ఆగు భీమా అని అంటారు. ఏది అధర్మ యుద్ధం దుర్యోధన, ఏది అధర్మ యుద్ధం? చిన్నప్పటి నుండి ప్రేమను పంచుకోవలసిన మనం, మేము ప్రేమను చూపిస్తున్నా ఏ రోజైనా మమ్మల్ని సోదరుల్లా భావించారా మీరు? భీముడు చిన్న పిల్లాడిలా ఉన్నప్పుడు విషాన్ని ఇచ్చి చెరువులోనికి తోసేశారు. ఇది ధర్మమా? లేకపోతే యుద్ధం గెలిచామనే సంతోషంలో ఉన్న మమ్మల్ని లక్క భవనంలో పెట్టి తగలపెట్టడం, సొంత తమ్ముళ్ళనే చంపాలి అనుకోవటం ధర్మమా? ఏది ధర్మం? తప్పించుకొని వచ్చిన తర్వాత తల్లి లాంటి ద్రౌపదిని పట్టుకొని జూదమాటలో మోసం చేసి మమ్మల్ని ఓడించి వస్త్రాపహరణం చేయటం ధర్మమా? లేకపోతే వచ్చి నీ ఇప్పుడు విరిగిపోయాయే ఆ తొడలు, వాటి మీద కూర్చోమని చెప్పడం ధర్మమా? అయినా ఇవన్నీ నేను మనసులో పెట్టుకోలేదు. ఆ రోజు శ్రీకృష్ణుడిని పంపించి కేవలం ఐదు ఊర్లు ఇవ్వండి చాలు అని అడిగాం. కానీ నువ్వు ఆ రోజు శ్రీకృష్ణుడికి ఏమన్నావు? ఇసుమంతైన భూమిని కూడా నేను ఇవ్వను అని అన్నావు దుర్యోధన. ఇప్పుడు అదే భూమి మీద నువ్వు కింద పడి ప్రాణాల కోసం విలవిలలాడుతున్నావు. ప్రాణం పంచుకోవాల్సిన మనం పశువులలా కొట్టుకుని యుద్ధం చేసుకొని ఉన్న వారందరినీ పోగొట్టుకున్నాం, కేవలం నీ స్వార్థం కోసం, నీ రాజ్యకాంక్ష కోసం అని అంటారు. ఇదంతా చూస్తున్న బలరాముడు గట్టిగా ఆపండి అని అరిచి నిల్చొని, నా కళ్ళ ముందే అధర్మ యుద్ధం చేసేటంత పాపాన్ని చేస్తావా భీమా నువ్వు అని తన ఆయుధాన్ని పట్టుకొని భీముడిని చంపటానికి వెళ్తుంటే శ్రీకృష్ణుడు రెండు చేతులతో బలరాముణ్ణి ఆపి, సోదరా నేను చెప్పింది వినండి, పాండవులు ధర్మపరులు, జీవితాంతం ధర్మాన్ని పాటిస్తూ వచ్చారు. అది వాళ్ళకి ఎంత అవమానాన్ని తెచ్చినా ఎన్ని కష్టాలను తెచ్చినా వాళ్ళు ఏ రోజు కూడా ధర్మాన్ని తప్పలేదు. ఇక్కడ ఉండే వారందరూ అనుకుంటున్నారు భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి అధర్మం చేసి వీళ్ళు చంపారు అని. కానీ నిజానికి అదే వాళ్ళ విధి. భీష్మ పితామహుణ్ణి అంతం చేయడానికే శిఖండిని పుట్టాడు. ఇలా కాకపోతే వేరేలా అయినా భీష్ముడు శిఖండిని వలనే మరణిస్తారు. ఇక ద్రోణాచార్యుడు అతన్ని అంతం చేయటానికి, కేవలం అతన్ని అంతం చేయటానికి మాత్రమే మంటల నుండి దృష్టద్యుమ్నుడు బయటకు వచ్చాడు. దానికోసం మాత్రమే అతను జన్మించాడు. ఎలా అయినా అతని దగ్గర ద్రోణుడికి మరణం తప్పదు. ఇక అంగరాజు కర్ణుడి విషయానికి వస్తే రథం భూమిలో కూరుకుపోయినప్పుడు అంతం చేశారు అని అనుకుంటారు. ఒకవేళ అప్పుడు అంతం చెయ్యకపోయినా అతని శాపాల వలన ఆ రథచక్రం బయటకు వచ్చేది అని అనుకుంటున్నారా, లేకపోతే అతను నేర్చిన విద్యలు గుర్తుకు వచ్చేవి అని అనుకుంటున్నారా? రాదు, కర్ణుడు మరణిస్తారు, ఇదే విధి. ఇక దుర్యోధనుడు ఒక చిన్న పిల్లడైన అభిమన్యుణ్ణి చుట్టుముట్టి అతని మీద అధర్మ యుద్ధం చేసి ఆయుధాలతో కొట్టి ఎంతో క్రూరంగా చంపాడు. అప్పుడు దుర్యోధనుడు ముఖంలో చిరునవ్వు మాత్రమే ఉంది తప్పితే ఎక్కడా కూడా అయ్యో పాపం అభిమన్యుని ఎలా అధర్మంగా చంపేశామనే బాధ కనిపించలేదు. అలాంటిది ఇప్పుడెందుకు బాధ కనిపిస్తుంది? ఆ రోజు నిండు సభలో ద్రౌపదిని వచ్చి నా తొడల మీద కూర్చో అని అనటం సరైనది అంటావా సోదరా? ఎలా దుర్యోధనుడి మరణం రావటం సరైనదే, ఇందులో ఎలాంటి అధర్మం లేదు. మనం ధర్మపరులం, ధర్మపరులకి మాత్రమే సహాయం చేయాలి. సరిగ్గా అదే జరిగింది. దీనిలో కోపం అవటానికి ఏమీ లేదు సోదరా అని అంటారు. అది విన్న బలరాముడు కోపం చల్లరి, నిజమే కృష్ణ, నువ్వు చెప్పావు అంటే అది ఖచ్చితంగా సరైనదే అయి ఉంటుంది. నువ్వు చెప్పిన మాట ఏ రోజు తప్పు కాలేదు. నువ్వు ఏది చేస్తే అదే సత్యం, అదే ధర్మం అని అంటారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాజ్యం, బంధువులు, కుటుంబం ఇదంతా కోల్పోయిన దుర్యోధనుడు తన తొడ విరిగి కదలలేని స్థితిలో నేల మీద పడి ఉన్నాడు. ధర్మరాజు దగ్గరకు కృష్ణుడు వచ్చి, ముగిసింది మహారాజా, ఈ మహాయుద్ధం, ఈ కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. ఇక ఈ హస్తినాపురానికి నవయుగం మొదలైంది. ఈ రాజ్యానికి మహారాజుగా ఇకపై మీరే ధర్మస్థాపనం చెయ్యాలి. రాజ్య ప్రజలను సరైన బాటలో నడిపించాలి మహారాజా. మీరు అలా చేస్తారు అని నాకు నమ్మకం ఉంది. మనందరం ఎంతో కష్టపడ్డాం ఈ రాజ్యాన్ని గెలవటానికి, కనుక ఇకపై అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అని అంటారు. అక్కడ ఉన్న వారందరూ మహారాజా యుధిష్ఠిరుడికి జై, మహారాజా యుధిష్ఠిరుడికి జై అని అరుస్తున్నారు. ఇదంతా పక్క నుండి చూస్తున్న అశ్వత్థామ ఎలా అయినా పాండవులకు దెబ్బ కొట్టాలి అని కోపంతో రగిలిపోతున్నాడు. పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో గెలిచారు, యుధిష్ఠిరుడు మహారాజుగా మారారు. ఇక అన్ని మంచి రోజులే అని అనుకున్నారేమో, కాదు, వాళ్ళకి ఎనలేనంత బాధను కలిగించే సంఘటన మరికొద్ది గంటల్లో ఒకటి జరగబోతుంది. అదేంటి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన ఎంబీ ఎపిసోడ్ ఫిఫ్టీ సిక్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఇంకా హార్డ్లీ ఇంకొక టూ ఎపిసోడ్స్ మాత్రమే రిమైనింగ్ ఉన్నాయి ఈ మహాభారతం సిరీస్లో. అండ్ ఎంబీ ఫిఫ్టీ సిక్స్ అనేది ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, దాన్ని మీరు తప్పకుండా మిస్ కాకూడదు. అందుకే ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఆన్లో పెట్టుకోండి. దాని వలన మేము వీడియో రిలీజ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, సో మీరు వెంటనే చూడొచ్చు. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేసి మీకు తెలిసిన ఒక్కరికి అట్లీస్ట్ ఒక్కరికి షేర్ చేసినా అది మాకు చాలా పెద్ద హెల్ప్ అవుతుంది. సో గైస్ గుర్తుంది కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నెక్స్ట్ వీడియో డిలే చేయం, మాక్సిమం ఇంకొక వీక్లో మహాభారతం సిరీస్ అనేది కంప్లీట్ అయిపోబోతుంది. అండ్ ఇంకొక టూ డేస్లో ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ అనేది ఇవ్వబోతున్నాం, దానికోసం వెయిట్ చేయండి. సో that's it guys, మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on M B episode fifty six.